డబ్బులు లేక చదువు మానేసింది. ఇప్పుడు తోపు హీరోయిన్ అయింది. ఒక్కో సినిమాకు ఈమె తీసుకునే పారితోషికం చూస్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. అందంతో పాటు అద్భుతమైన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. తెలుగులో మొదటి సినిమాతోనే ఓ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. ఆ హీరోయిన్ ఎవరో కాదండి, మన Samantha. కానీ ఆమె ఉన్నత చదువులకు డబ్బులు లేకపోవడంతో ఆశలు మధ్యలోనే వదిలేసింది. షాపింగ్ మాల్స్ యాడ్స్ చేస్తూ అటు మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది ఈ బ్యూటీ. ఇప్పుడు ఇండస్ట్రీలోనే తోపు హీరోయిన్. ఒక్కో సినిమాకు పది కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుంది. అంతేకాదు ఇటీవలే నిర్మాతగానూ సక్సెస్ అయింది. ఏం మాయ చేసావే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు హాలీవుడ్ రేంజ్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. తెలుగు, తమిళం భాషల్లో అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన శామ్ ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ద్వారా పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ దక్కించుకుంది. కాలేజీ రోజుల్లో డబ్బులు లేకపోవడంతో ఉన్నత చదువులను మధ్యలోనే ఆపేసింది. పాకెట్ మనీ కోసం మోడలింగ్ స్టార్ట్ చేసిన శామ్ షాపింగ్ మాల్స్ యాడ్స్ కూడా చేసేది. కాలేజ్ కంప్లీట్ చేసి ఆస్ట్రేలియా వెళ్లాలనుకున్న శామ్ ఆర్థిక సమస్యలు ఉండడంతో ఆ కోరికను వదిలేసింది. మోడలింగ్ రంగంలోకి వచ్చాక తనకు సినిమా ఆఫర్స్ వచ్చాయట. మయోసైటిస్ సమస్యతో కొన్నాళ్లు బాధపడిన శామ్ ఇప్పుడిప్పుడే సినీ రంగంలోకి ఎంట్రీ ఇస్తుంది. ఇటీవలే శుభం సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకు వచ్చింది శామ్. ఇకపై సినిమా రంగంలో ఏ విధంగా దూసుకువెళ్తుందో చూడాలి మరి.